హాయ్ అండి, ఇన్స్టాలో బాగా ట్రెండీగా ఉన్న ఈ శారీస్ అయితే కనుక ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక వాట్సాప్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఉన్న కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఇదైతే కనుక జార్జెట్లో self lines with stone work అండి. చాలా బాగుంది క్లాత్ అయితే. పళ్ళు అయితే ఇలాగా డీటెయిలింగ్ ఉంది, లేస్ డీటెయిలింగ్. బ్లౌజ్ వచ్చేసరికి అండి వర్క్ బ్లౌజ్ వచ్చింది, అంటే హ్యాండ్స్ ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది కదా అట్లాగా. బాడీ పార్ట్ అయితే ప్లెయిన్ ఇట్లానే లైన్స్ వస్తుంది. దీనిలో ఉన్న కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను. ఏదైనా మీకు కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ అయితే కనుక four hundred and ninety nine rupees with free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కానీ ఫ్రీ షిప్పింగ్లోనే నేను పంపిస్తాను. ఎవరికైనా కనుక కలర్స్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు అయితే వాట్సాప్ చేయండి. దీనిలో ఉన్న కలర్స్ అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ, లైట్ వెయిటెడ్గా స్టోన్ వర్క్తో విత్ హ్యా వర్క్ బ్లౌజ్తో అయితే వచ్చింది. కంఫర్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్. జార్జెట్ అంటేనే కంఫర్ట్గా ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే. దీనిలో ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు చూపించేశాను కదా. మ్యానిక్ వేసిన కలర్ బాగుందా, నేను వేసుకున్న కలర్ బాగుందా చెప్పండి.